మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి దారుణాలపైన కొందరు ఎమ్మెల్యేలు doctor R S Praveen Kumar sir పైన కొంత అనుచిత వాక్యాలు చేస్తూ మాట్లాడుతున్నటువంటి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అయినటువంటి అచ్చంపేట ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి కృష్ణవంశీ గారు కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు doctor R S Praveen Kumar sir గురించి. నేను కృష్ణవంశీ సార్ గారికి నేను చెప్పేది ఒకటే విషయము ఏంటంటే, సూటిగా నేను చెప్పేది ఏంటంటే, అయ్యా వంశీ గారు, మీరు చేస్తున్నటువంటి రాజకీయము అచ్చంపేటలో సస్యశ్యామలంగా ఉండేటట్లు, ప్రజల సమస్యలను మొత్తం తీర్చిదిద్దేటట్లుగా మీరు అక్కడ ఫోకస్ చేయండి దయచేసి. అక్కడ ఉన్న ప్రజలు ఎంతోమంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు doctor R S Praveen Kumar sir పోరాటం చేస్తున్నది పేద ప్రజల గురించి, హత్యల గురించి, మీరు చేస్తున్నటువంటి ఫ్యాక్షనిజం గురించి ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఫైట్ చేస్తూ ఉన్నారు. మరి కొన్ని సోషల్ మీడియాలో మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా విరుద్ధంగా, విచిత్రంగా ఉన్నాయి. అవి ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మీకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో, మరి మీరు ఒక ఎమ్మెల్యేగా, శాసనసభ్యులుగా మీరు మాట్లాడే మాటలు ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు అని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ మీరు మాట్లాడినటువంటి వీడియోని నేను మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. వాస్తవాలు మనం తెలుసుకోవాలి.
నమస్తే. కొల్లాపూర్లో కల్లోల ప్రాంతంగా ప్రకటించాలంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు.
ఇక్కడ చూడండి,
సో హత్యా రాజకీయాలకు కాంగ్రెస్ తెరలేపుతుందంటూ కూడా వరుస కామెంట్ చేస్తా ఉన్నారు.
ఇక్కడ చూడండి.
ఇటు మాజీ మంత్రి కేటీఆర్ కావచ్చు, ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు. సో కొల్లాపూర్కు సంబంధించినటువంటి నాయకులు ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే గారు చిక్కుడు వంశీకృష్ణ గారు ఉన్నారు. సో అదేవిధంగా మనోరావు గారు ఉన్నారు, చాలా మంది నాయకులు ఉన్నారు. సో ఎట్లా చూస్తారు దీనికి సంబంధించి కూడా ఈ కొల్లాపూర్ విషయాన్ని ఎట్లా చూస్తారు? కల్లోల ప్రాంతంగా ప్రకటించాలంటున్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, దీన్ని ఏకీభవిస్తారా?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ ఆఫీసర్, ఒకప్పుడు ఎస్పీ అండ్ చాలా పోస్టులను చేశారు. మరి అది వారు ఏ రకంగా ఎందుకు ఆ రకంగా చెప్తున్నా వారికి అర్థం కావట్లేదు. ఒక సామాన్య మనిషి చెప్తే దానికి ఎవరు పట్టించుకోము, కానీ ఒక ఐపీఎస్ చేసిన వ్యక్తి కల్లోలిత ప్రాంతం అంటే ఒకప్పుడు నక్సలైట్లు ఉన్నప్పుడు, బాగా నక్సలైట్ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆ ప్రాంతాన్ని ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే నక్సలైట్ కానీ ఎన్కౌంటర్లు చేస్తూ ఆ ప్రాంతాన్ని మొత్తం అలజడికి గురై ఆ ప్రాంతంలో ఉన్న వారికి శాంతి భద్రతలు లోపించినప్పుడు కల్లోలిత ప్రాంతం అని ప్రకటించేవారు.
కల్లోలిత ప్రాంతం అని అంటే అప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో కల్లోలిత ప్రాంతం అని ప్రకటించేవాళ్ళు వాస్తవం. కానీ కల్లోలితం ప్రాంతానికంటే దారుణంగా ఏదో చాటుకు వచ్చి చాటు దెబ్బ తీసేటటువంటి పరిస్థితి అప్పట్లో ఉంటే, ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి నిద్రపోతున్నటువంటి వ్యక్తులను డైరెక్ట్గా వచ్చి కత్తులతో ఒక మేకపోతు గొంతు కోసినట్టుగా గొంతు కోసేసి, గొడ్డన్లతో దాడి చేసి, గొడ్డన్లతో తలలు బలగొట్టి, గొడ్డన్లతో తలలు నరికేటటువంటి ఈ ఫ్యాక్షనిజాన్ని మరి ఏమంటారో ఒకసారి మీరే చెప్పాలా. ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వంకు ఇన్ని రోజులు హత్య జరిగి ఇన్ని రోజులు అవుతుంది. హత్య జరిగినటువంటి, హత్య చేసినటువంటి వ్యక్తులను మీరు పట్టుకోవడానికి చేతగాని ప్రభుత్వం ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి doctor R S Praveen Kumar sir గారిని మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఒకసారి మీరు ఇంకా వింటే తెలుస్తుంది.
ఇది రెండు వేల తొమ్మిది కన్నా ముందున్న పదం. ఇది రెండు వేల తొమ్మిదిలో ఈ పదానికి పులి స్టాప్ పడ్డది. అప్పటి నుంచి లేదు. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అయింది.
ఫుల్ స్టాప్ పడలే, ఫుల్ స్టాప్ పడితే హత్యలు జరగవు.
మళ్ళీ దీనికి కల్లోలిత ప్రాంతం అంటే ప్రజలంతా నవ్వుకుంటారు.
దయచేసి ప్రజలారా గ్రహించాలా, వీళ్ళు
అసలు ఏమి కల్లోలిత ప్రాంతం అంటే ఒక మర్డర్ కాగానే కల్లోలిత ప్రాంతమా? ఇక్కడ కొల్లాపూర్లో అచ్చంపేటలో ఒక చిన్న ఏంది రియల్ ఎస్టేట్ గొడవ, ప్లాట్ పంచాయతీ ప్లాట్ పంచాయతీ జరిగి వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళు వీళ్ళు కొట్టుకున్నారు, ఇద్దరు కొట్టుకున్నారు.
హత్యలు జరగవు ఫుల్ స్టాప్ పడితే. హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? దాడులు ఎందుకు జరుగుతున్నాయి? బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన ఇండ్ల మీదకి పోయి రాళ్లతో దాడి ఎందుకు చేస్తున్నారు?
దాన్ని కల్లోలిత ప్రాంతం అంటాడు. అది ఎందుకు మాట్లాడుతున్నా ఆయనకు తెలుస్తుందా లేదా మాకైతే ఏం అర్థం కావట్లేదు. అంటే కొత్తగా రాజకీయానికి వచ్చిండు, మొన్నటి వరకు బీఎస్పీలో ఉన్నాడు, వచ్చిండు దొర మీద బాగా కామెంట్ చేసిండు, మామూలుగా కామెంట్ చేయలేదు, దొర గడి ఊల కొడతా గడ్డ పార తీసుకుంటా పార తీసుకుని గడి కథం చేస్తాడు. పెద్ద రాగం తీసేటప్పుడు ప్రజలంతా ఏమనుకున్నారు అంటే అబ్బా ఇంత పెద్ద రాగం తీస్తుండు, ఎంత పెద్ద పాట పాడుతాడు అనుకున్నారు. కానీ చివరికి పిచ్చకుంట్ల పాట పాడాడు. అంటే దొరని ఏచి పడేస్తా గడిలో ఊల కొడతాని దొర కాడి పోయిండు, కై లేపిన కత్తి మడిచిండు.
ఎవరమైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరమైనా కూడా మాట్లాడతాం, అధికార పార్టీని ఎవరమైనా మాట్లాడతాం. ఆ రైట్స్ భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా మనము క్వశ్చన్ చేసేటటువంటి రైట్స్ ఉంటాయి. ఇది మర్చిపోయి నీవు ఈరోజు గడిలను పగలగొడతాడు అది అంటే గడిలను పగలగొట్టేటటువంటి సమయం ఉన్నప్పుడు ఖచ్చితంగా గడిలను పగలగొడతాం. గడిల దగ్గర పనిచేసినటువంటి మీలాంటి దుర్మార్గులు ఎంతోమంది ఈరోజు గడిల నుంచి బయటకు వచ్చిండ్రు, గడిల దొరలకానే ఉన్నారు. మీరు కూడా గడిల దగ్గరనే ఉన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీరు గడిల దొరల దొరల దగ్గర మీరు ఈరోజు ఈరోజు జూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారు ఉన్నప్పుడే ఆ మంత్రి గారి దగ్గరనే మీరు ఈరోజు ఎంతో దుర్మార్గమైనటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని మనం ఏం చేస్తాము ఏంది అనేది మీరు ఆలోచన చేయకుండా doctor R S Praveen Kumar sir గారిని మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వీడియో అందరికీ కూడా వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ దుర్మార్గులు ఏ విధమైనటువంటి అంటే ఆలోచన లేనటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
దొరకలకాడ దొరగ మంచోడు, దొరగ మించిన నాయకులు లేడంటుండు. ఇదొకటి. రెండవది, మొన్నటి వరకు కవిత మీద, కవితమ్మ వంద కోట్లు సరాయి లిక్కరన్లే ఊర్లో సరాయి సరాయి అమ్ముకున్నది ఎవరు దొరసాని కవిత, దీన్ని మేము ఖండిస్తున్నాం, జైలు వేయాలని పెద్ద పెద్ద స్పీచ్ ఇచ్చాడు. అసలు మీకు పంపిస్తా వాట్సాప్లో. ఇవాళ కవిత కాడి పోయి అక్క మంచిది, చాలా మంచిది, వీళ్ళంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, అక్క బయటికి రావాలి అని ఇవాళ కూలి రాగం తీస్తున్నాడు. అంటే ఏమనుకుంటున్నాడు ప్రవీణ్ కుమార్ గారు? అంటే ప్రజలు పిచ్చోళ్ళ? దీంట్లో ప్రజలంటే అందరూ ఉంటారు, మేధావి వర్గం, విద్యార్థులు, ఉపాధ్యాయులు, రకరకాల వాళ్ళు ఉంటారు. ఇవాళ ఆయనకున్న వాల్యూ ఒకప్పుడు బిఎస్ పార్టీ పెట్టినప్పుడు దళిత వర్గాలన్నీ సంతోషపడ్డాయి. ఎందుకు సంతోషపడ్డాయి? మా దాంట్లో కూడా ఒక నాయకుడు, ఒక పార్టీ అధినేత అయిండు, మంచి గొప్ప నాయకుడు, నాలెడ్జ్ ఉన్నాడు అని అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యిండు. కానీ ఇవాళ ఏమంటారు తెలుసా? అదే ప్రజలు, అరే ఏమయ్యా ఎందుకు ఇంత దిగజారిపోయిండు, ఆత్మాభిమానాన్ని దొర కాళ్ళ కింద ఎందుకు తాకట్టు పెట్టిండు, మా
ఈరోజు ఒక బహుజనిగా నీవు కూడా ఒక బహుజనుడు వంశీ సార్ గారు. ఈరోజు మీరు ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు, ఏ మంత్రి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు, దొర దగ్గర పనిచేస్తున్నారా, గడిల కాడ పనిచేస్తున్నారా, అది మర్చిపోయి మాట్లాడుతున్నట్లున్నావు. ఒకసారి మీరు ఆ దొరల దగ్గర మరి మీరు పనిచేస్తున్నప్పుడు ఆ విధమైనటువంటి మాటలు మీరు ఒక బహుజనిగా మాట్లాడాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి మీరే మా మీ మనసాక్షికి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. వినండి,
మా ఇజ్జత్ తీస్తున్నాడు అని దళిత వర్గాలు వాళ్ళు తిడతా ఉన్నారు. ఇది ప్రవీణ్ కుమార్ గారికి తెలవకపోవచ్చు, ఎందుకంటే ఆయన రాజకీయానికి ఒక పార్టీలో ఉండి పోటీ చేస్తే డిపాజిట్ రాలే ఎమ్మెల్యేకు, మళ్ళీ ఇప్పుడు ఎంపీకి వచ్చింది, ఇప్పుడు కూడా వస్తారని నమ్మకం.
డిపాజిట్ రాలేదంట. సిర్పూర్లో పోటీ చేసినప్పుడు నలభై నాలుగు వేలు నలభై ఐదు వేల ఓట్లు దాటినటువంటి ఓట్లు, అంటే ఒక లిక్కర్ ఇవ్వకుండా ఒక నోటు ఇవ్వకుండా స్వచ్ఛందంగా వేయించుకునేటటువంటి ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. అది మర్చిపోయినావు. నీ ఎన్నికలకు నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు, నువ్వు ఎంత మందు పంచినావు, నువ్వు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినావు ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను అచ్చంపేట ఎమ్మెల్యే గారికి ఛాలెంజ్ విసురుతున్నా. నలభై ఐదు వేల ఓట్లు ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా doctor R S Praveen Kumar sir గారు నలభై ఐదు వేల ఓట్లు నలభై ఐదు వేల ఓట్లను సాధించినటువంటి గనుడు ఎవరన్నా అంటే doctor R S Praveen Kumar sir అనే విషయాన్ని మర్చిపోయి డిపాజిట్ కూడా రాలేదని మాట్లాడుతున్నావు. నీకు అసలు అసలు డిపాజిట్ అంటే ఎంత అనే లెక్క కూడా మీకు తెలియనటువంటి పరిస్థితిలో మీరు రాజకీయం చేస్తున్నారని చెప్పేసి మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ప్రజలారా వినండి, ఎన్ని అబద్ధాలు మాట్లాడతారో వీళ్ళు.
ఆయన అందులో దాంట్లో ఇద్దరు దొంగలు, ఒకరు గువ్వల బాలరాజు, ఇంకొకరు హర్షవర్ధన్. ఇది ఆనిముత్యాలు. ఆనిముత్యాల పేరు ఎవరు ఇచ్చిండ్రు? కేసీఆర్ గారు.
కానీ
ఈ దొంగలను పట్టుకొని వీళ్ళను పట్టుకొని ఎలా రాజకీయం చేస్తే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే, అది ఎక్కడ పోతారో తెలియదు.
కానీ వంశీకృష్ణ గారు వాస్తవం చెప్పండి, ఐదు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లో టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు అంటున్నారు, వాస్తవమా? దీన్ని ఏకీభవిస్తారా?
వంద శాతం తప్పు, వంద శాతం తప్పు. నేను ఛాలెంజ్ చేస్తున్నా అచ్చంపేట నియోజకవర్గం ఎవరి మీద పెట్టినా చెప్తానండి. మొన్న ఒకే ఒక గొడవ జరిగింది, అది కూడా ప్లాట్ల పంచాయతీ గొడవ. ఇండివిజువల్ గొడవలు ఉంటాయండి, ఇండివిజువల్ గొడవలు రాజకీయంగా చూస్తే కరెక్ట్ కాదు. అది
అంటే గతంలో మల్లేష్ యాదవ్ అనే ఇష్యూలో కూడా మంత్రి గారి పాత్ర ఉన్నదంటూ కూడా కామెంట్ చేశారు కదా కేటీఆర్ గారు, ఇది వాస్తవం కదా?
అది నెగిటివ్ అని అందరికి తెలిసిపోయింది. అనుకోవడం వేరు, ఆరోపణ వేరు, కానీ వాస్తవం వేరు. ఆరోపణ మస్తు చేస్తున్నారు, దేనికోసం చేస్తారు ఆరోపణ?
ఈరోజు ఆరోపణ కాదండి, మీరు తెలుసుకొని మాట్లాడండి. కొల్లాపూర్ రాజకీయాలు మీరు తెలుసుకొని మాట్లాడండి. ఈరోజు కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాలలో ఏడు మండలాల్లో పెద్ద కొత్తపల్లి మండలంలో ఆల్రెడీ హత్యలకు గురైనటువంటి మండలం అది. అదేవిధంగా పెద్ద కొత్తపల్లి మండలంలోని జొన్నలబోడలో బీఆర్ఎస్ నాయకుల ఇండ్ల మీదకి పోయి రాళ్లతో దాడి చేసి కొట్టినటువంటి దుర్మార్గు దుర్మార్గులటువంటి దుర్మార్గులు మీరు. ఈరోజు కొల్లాపూర్ మండలంలో కొల్లాపూర్లో డోజర్లతో ఇండ్లు కూడా కొడుతున్నటువంటి దుర్మార్గులు మీరు. ఇదంతా కొల్లాపూర్ తాలూకాలో జరుగుతున్నటువంటి రాజకీయము. అచ్చంపేట వ్యక్తిగా నీకు ఏం తెలుసు అని చెప్పి మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు కొల్లాపూర్లో బుల్లో బుల్ బుల్డోజర్లను బుల్డోజర్లు అంత దారుణమా అసలు మీ ప్రభుత్వం ఉంది అని చెప్పేసి ఈరోజు బుల్డోజర్లతో ఇళ్లను కూలగొట్టి ఆ కుటుంబాలను రోడ్లపైన దొబ్బేస్తున్నారు. ఇదే ఇదే ఇది ఇంత దారుణమైనటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు తెలియక మీకు ఓట్లు వేసిండ్రు తప్ప ఇప్పుడు ప్రజలకు బాగా తెలిసిపోయింది. రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్పడానికి కూడా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇంకా మీరు మాట్లాడినటువంటి మాటలు కూడా కొన్ని వినాల్సిన అవసరం ఉంది, ప్రజలంతా వినండి.
పొలిటికల్ రాజకీయం కోసం చేస్తున్నారు, పొలిటికల్ మైలేజ్ కావాలని. అరే మేము వచ్చి ఇప్పటికి ఐదేళ్ళు ఐదేళ్ళు చక్కగా కాలే, దాంట్లో రెండు నెలలు మాకు కోడే ఉన్నది, ఒక నెల మొత్తం గవర్నమెంట్ ఫార్మేషన్, ఒక ఉన్న ఒక నెలల అయినప్పటికీ కూడా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి ఆరు గ్యారెంటీలు ఐదు నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ త్వరలోనే మీరు మీరు అన్ని మీరు చూస్తూనే ఉంటారు, అన్ని విషయాలు త్వరలో అన్ని కంప్లీట్ చేస్తామని చెప్ప.
సిగ్గుండాలి కదా, ఆరు గ్యారెంటీలో ఐదు నడుస్తున్నాయని చెప్పడానికి సిగ్గుండాలి కదా. ఏది ఒక బస్సు మహిళలకు ఫ్రీ పెట్టినావు, ఆ మహిళలకు ఫ్రీ పెట్టినటువంటి సాధారణమైనటువంటి మహిళలకు అది ఉపయోగపడేదేనా? ఉదయం లేచి వాళ్ళు పని చేసుకోవడం కోసం ప్రతి సేను సెలక ఎండ వాన అనకుండా పొద్దుగాల లేచి వాళ్ళు సేనులలో సెలకల్లో పని చేసుకోవడం కోసం వాళ్ళు వెళితే వాళ్ళకు ఉపయోగపడుతుందా సాధారణ వ్యక్తులకు? ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నటువంటి లక్షల రూపాయలు సంపాదించుకునేటటువంటి వ్యక్తులకు తప్ప వేరే వాళ్ళకు ఎవరికి ఉపయోగపడుతుంది? ఒక్కసారి మీరు గ్యారెంటీల విషయంలో మాట్లాడితే రెండు వేల ఐదు వందల రూపాయలు మరి మహిళలకు ఇస్తున్నారా? పేద ప్రజలకు ఇస్తున్నారా? ఈరోజు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు, ఇచ్చిండ్రా? డిసెంబర్ తొమ్మిదికే తీసుకోండి అని చెప్పిండ్రు, మరి ఇచ్చిండ్రా? ఏం మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను మాట్లాడే కంటే ముందు మీ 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 మాటలు మీరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
మతి భ్రమించి చెలించి ఏం మాట్లాడుతున్నా తెలవట్లేదు. ఆరోపణలు ఎప్పుడు చేయాలి తెలుసా? వీళ్ళు ఆరోపణ చేయాలి,
మతి చెల్లించింది అంట. మతి ఎవరికి చెల్లించింది? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి మతి చెల్లించిందా, లేకపోతే doctor R S Praveen Kumar sir వాళ్ళకు మతి చెల్లించిందా? ప్రజలారా బాగా గ్రహించండి. వీళ్ళు మతి చెల్లించి, వీళ్ళు మతిలో లేక, వీళ్ళకు జ్ఞాపక శక్తి పనిచేయక, ఈరోజు వాళ్ళకు బ్రెయిన్ పనిచేయక, ఈరోజు వీళ్ళను మెంటల్ హాస్పిటల్కు తీసుకుపోవాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకోసం అంటే ఆరు గ్యారెంటీలు ఎక్కడ కూడా అమలు చేసేటటువంటి దమ్ము ధైర్యం లేక, ఇంకా ఏదో ఒక సాకు, నాకు ఎలక్షన్ కోడ్ వచ్చింది, మాకు ఇది వచ్చింది, అది వచ్చింది, మేము చేసిందే ఒకటే నెల, మేము వచ్చింది నాలుగు నెలలు అయింది. ఇదేం రాజకీయమయ్యా? చెప్పేటప్పుడు మనం హామీలు ఇచ్చేటప్పుడు, ప్రజలను ఓట్లు అడిగేటప్పుడు అవును మనం ఎంతవరకు చేస్తాం, ఎన్ని సంవత్సరాల్లో మేము అమలు చేస్తామని చెప్పేసి మీకు చెప్పే ధైర్యం లేక ప్రజలను మోసం చేసి మళ్ళీ మాయ మాటలు చెప్తే ప్రజలు వింటారు అనుకుంటున్నారా?
తప్పుగా. ఎప్పుడు చేయాలి? నాలుగు సంవత్సరాల ఆరు నెలలు దాటినాక మీరు హామీ ఇచ్చిండ్రు, ఎందుకు చేయలేకపోయినరు? Yes, agree. ఆరు మూడు నెలలకే అంత అయిపోవాలి. పెళ్ళి అయినా మూడు నెలలకే అవడం కొడుకుని అంటాడా? అటువంటి ప్రొసీజర్ ఉందా? తొమ్మిది నెలలు ఆగాలి కదా. మరి ఆగుతలేరు వాళ్ళు. పెళ్ళి అయితే పిల్లలు ఎప్పుడు కడతాం అంటున్నారు. దానికి లిమిట్ ఉంటుందండి. ఇది వాళ్ళకి అది తెలియదు.
ప్రభుత్వాన్ని పాలించేదానికి పర్సనల్ వ్యక్తుల గురించి మాట్లాడేదానికి సోయి ఉండాలి కొద్దిగా మనకు. ఈరోజు పెళ్ళికి ప్రభుత్వాన్ని నడిపేదానికి ఏమన్నా సోయి ఉందా మీకు? మాట్లాడే దాంట్లో అర్థం పర్థం ఉందా? తొమ్మిది నెలలు అనేది వాస్తవమే, పిల్లలు పుట్టాలంటే తొమ్మిది నెలలు అవసరం. కానీ నీవు వచ్చి ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అవుతుంది, తొంభై రోజులు అవుతుంది, మరి నువ్వేం చేసినావు? గడ్డి బిక్తున్నారా మీరు? ఆరు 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 గ్యారెంటీల విషయంలో గడ్డి బిక్తున్నారా అని అడుగుతున్నాం మేము ప్రజల తరపున. ఆలోచన చేసి మాట్లాడండి దయచేసి మిత్రులారా. వీళ్ళు మాయ మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రజల దగ్గర మళ్ళీ ఓట్లు దండుకొని వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలను అన్నిటినీ కూడా మళ్ళీ కప్పిపెట్టుకోవడం కోసం, వీళ్ళు చేసినటువంటి అరాచకాలను కప్పిపెట్టుకోవడం కోసం వీళ్ళ మాటలు వినండి ఒకసారి.
నేను కూడా మంచి గౌరవించినాను. కానీ ఈ మధ్యకాలం ఇవన్నీ చూసినాక అరే ఏంది నేను ఇట్లా అయిపోయిండు, మెంటల్ అన్స్టెబిలిటీ, మెంటల్గా పీస్ఫుల్గా లేడు.
కానీ పోలీసులు కూడా తమ విధిని సరిగ్గా నిర్వహించట్లేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలంటున్నారు.
కాబట్టి
సో ఆధారాలు కూడా మేము బయట పెడతామంటున్నారు. సో వాళ్ళు ఇచ్చిన సవాలుకు మీరు స్వీకరిస్తారా? మీరు సిద్ధంగా ఉన్నారా?
వంద శాతం పోలీసులు వాళ్ళ పని వాళ్ళ చట్టం చట్టం చే చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. గత పి గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో police department commanding force, D G P, I G, I S P, D S P అంత సిస్టమ్ ఇది. ఈ సిస్టంలో డీలింక్ అయిపోయి ఎస్ఐ సిఐ అక్కడికి డీలింక్ అయిపోయి ఎమ్మెల్యేకి అటాచ్ అయ్యి ఎవరిని పడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు, రౌడీజం, ఏమైనా రౌడీ షీటర్స్, తర్వాత మన నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన వందలమైన కేసులు పెట్టారు. నా దగ్గర చూపిస్తాను నేను వందల.
అయ్యా, నీవు చూపించేది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కేసులు తప్పుడు కేసులు, నా పైన తప్పుడు కేసులు పెట్టిండ్రు. నా పైన నేనున్న నేను సాక్ష్యంగా నా పైన మీరు తప్పుడు కేసులు పెట్టిండ్రు. ఆ దాన్ని మీకు నేను ఎవిడెన్స్తో సహా నేను చూపిస్తా. ఈరోజు పోలీసు వాళ్ళు చట్టము, పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు పని చేస్తున్నారని చెప్పి చెప్పడము మంచిదే, కానీ నేను చట్టాన్ని గౌరవిస్తాను, పోలీస్ డిపార్ట్మెంట్ను గౌరవిస్తాం మేము. కానీ మీరు చెప్తున్నటువంటి అవాస్తవాలను మాత్రం అందరూ కూడా ప్రజలంతా గ్రహిస్తూ ఉన్నారు. అవాస్తవాలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి మోసం చేయడం కోసం, ప్రభుత్వాన్ని నెట్టడం కోసం, ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ను తప్పుదోవ పట్టించేటటువంటి దుర్మార్గులు మీరే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
మీద కేసులు పెట్టి తీసుకొచ్చి కొట్టారు. విపరీతంగా విచక్షణ రహితంగా కొట్టి భయభ్రాంతులకు గురి చేసి ఆ రాజ్యాన్ని మొత్తం పోలీసు రాజ్యం చేసినటువంటి ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఎవరు ఆర్ఎస్ ప్రవీణ్ గారు ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ ఒక చట్ట ప్రకారంగా నిజంగా ప్రజాస్వామ్యం ఉండాలి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ ప్రజాస్వామ్యం కాపాడబడాలని మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే దీన్ని ఉల్టా ప్రచారం చేస్తా ఉన్నాడు. నేను అడుగుతున్నాను, ఆ రోజు ఆ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎందుకు నీ గొంతు ఎక్కడ పోయింది? నీకు తెలియవా ఇవన్నీ? రౌడీ రాజ్యం, గుండా రాజ్యం అని నువ్వే మాట్లాడినావు కదా, మరి ఎందుకు ఆ రోజు మరి పోలీసుల మీద ఇది చర్య తీసుకోవాలి ఎందుకు చెప్పలేదు? ఇవాళ పోలీసులు వందకు వంద శాతం వాళ్ళ చట్ట పరిధిలో వాళ్ళకు ఉన్నటువంటి పరిమితిలో వాళ్ళు ఐపీ సెక్షన్ కు అనుగుణంగా పనిచేస్తా ఉన్నారు. ఇది కేవలం ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉండి పోలీసుల మీద నింద వేయటం అనేది అది అత్యంత బాధాకరం. ఆయన పోలీసు అంటే ఐపీ సెక్షన్ గౌరవించినట్టు భావిస్తా ఉన్నాడు. చిన్న చిన్న కేసుల మీద ఏదేదో మాట్లాడుతుంటాడు. చిన్న వాడదగడ వాడదగడ ఇవాళ అది మర్డర్ కేసు అనేది కొల్లాపూర్లో దానికి వేరే కారణాలు ఉంటాయి. దానికి
ఈరోజు మర్డర్ కేసు అనేది చిన్న విషయమా ప్రజలరా? ఒక మర్డర్ జరుగుతుంది అని అంటే అది చిన్న విషయమా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక ప్రాణము ఒక ప్రాణాన్ని మనం బలితీస్తున్నామంటే అది చిన్న విషయమా? ఈరోజు ప్రభుత్వము భరించకపోతే మరి ఎవరు భరించాలి? ఈరోజుకు ఐదు రోజులు అవుతుంది, ఆరు రోజులు అవుతుంది హత్య జరిగి, మరి ఆ దుండగులను పట్టుకోకపోతే ప్రభుత్వం ఏం పని చేస్తుంది? ఈరోజు హోంశాఖ మీ దగ్గరనే ఉంది. ఈరోజు పోలీస్ అధికారిగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ప్రశ్నిస్తున్న ప్రశ్నిస్తున్నటువంటి విషయము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది అక్కడ. ఎందుకోసం వాస్తవం ఉంది అని అంటే, ఈరోజు హత్యను హత్య చేసినటువంటి వ్యక్తులను పట్టుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? మీరు ఎందుకు పట్టుకోవడం లేదు? ఎందుకు వాళ్ళను సరెండర్ చేయడం లేదు? వాళ్ళని ఎందుకు వాళ్ళకు శిక్షించడం లేదు అని చెప్పేసి ఈరోజు doctor R S Praveen Kumar sir గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఒక పోలీస్ అధికారికి తెలి తెలిసినట్టుగా, పోలీస్ అధికారికి మొత్తం నీకే తెలిసినట్టు, పోలీస్ అధికారిగా ఒక ఐపీఎస్ అధికారికి తెలిసిన విషయాలు మొత్తం నీకే తెలిసినట్టుగా మాట్లాడితే ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి మేము ఈ మీడియా తరపున మేము మీకు తెలియజేస్తున్నాం. మీరు ఒక బహుజనులయ్యి ఈరోజు doctor R S Praveen Kumar sir గారిని నోరు అదుపులో పెట్టుకోకుండా మాట్లాడితే ఊరుకునేది లేదు. మీరు ఒక ఎమ్మెల్యే అయినా ప్రజల ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం మీ మధ్యలో ఉంది. మీరు అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి అనవసరమైనటువంటి మాటలను doctor R S Praveen Kumar sir గారిని మాట్లాడితే ఈరోజు నేను ఈ తరపున మీకు, ఈ మీడియా తరపున మీకు మేము తెలియజేసేది ఒకటే, మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసినట్లయితే, తప్పుడు వీడియోలు చేసి తప్పుడు సమాచారాన్ని ప్రజలకు ఇస్తే ఊరుకునేది లేదని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వినండి,
రాజకీయ కోణం బట్టి మా మంత్రి గారిని డిఫేమ్ చేయాలి, గవర్నమెంట్ని డిఫేమ్ చేయాలని ఒకే ఒక అక్కసుతోటి చేస్తున్న ఆరోపణలు తప్ప దాంట్లో వాస్తవాలు లేవు.
కానీ ప్రధానంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, కామెంట్స్ ఏంటంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి జిల్లా కావచ్చు, ఇక హోంశాఖ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంటుంది, ఎందుకు త్వరితగతిన న్యాయం చేయలేకపోతున్నారు? ఎందుకంటే చనిపోయిన వ్యక్తి సామాన్య కార్యకర్త అంటున్నారు, మాజీ ఎంపీ కాదు, మాజీ ఎమ్మెల్యే కాదు, ఎందుకు ఇంత ఆలస్యం అవుతున్నట్టు వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు.
ఆలస్యమే లేదు, దాన్ని ఇన్వె ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, త్వరలోనే దోషులు పట్టుకుంటారు, త్వరలోనే జైలుకు పంపుతారు. ఏదైనా కానీ ఒకటి మనకు సూత్రం ఉంది, వంద వంద మంది దోషులు తప్పు.
మేము త్వరలో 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 అని చెప్తున్నారు. ఐదు రోజుల సమయం కంటే ఎక్కువ కావాలన్నా, మీకు నెల రోజుల సమయం కావాలన్నా, ఒక సంవత్సరం సమయం కావాలన్నా, మీ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వంగా మీరే ఒప్పుకుంటున్నారా? ఒక్కసారి మీడియా ముందు చెప్పండి. ఐదు రోజులు కదా జరిగినది, ఐదు ఆరు రోజులు అవుతుంది ఈ రోజుకు హత్య జరిగి. ఇంతవరకు ఒక్క నిందితుడిని కూడా మీరు చూయించకపోతే, ఇంతవరకు ఒక్క ఒక్కరిని కూడా మీరు అరెస్టు చేయకపోతే మీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి పని ఉందో, మీ ప్రభుత్వంతో ఎంత సత్తా ఉందో ఒకసారి ప్రజలంతా గ్రహిస్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి మిత్రులారా. వీళ్ళ బూటక మాటలకు, ప్రజలంతా మాయ మాటలకు మభ్యపెట్టి ప్రజలను మొత్తం మోసం చేసి ప్రజల దగ్గర ఓట్లు వేసుకొని ఈరోజు మీరు పీఠం ఎక్కి కూర్చొని ఏదేదో మాట్లాడితే ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేరు. దయచేసి doctor R S Praveen Kumar sir గారిని మీరు ఇంకొకసారి మాట్లాడినట్లయితే బాగుండదు అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పును తప్పుగా ఒప్పుకోండి, తప్పును తప్పు చేసినామని ఒప్పుకోండి. ఈరోజు అరెస్టు అరెస్టు చేయకపోవడం ఇది తప్పు కాదా? ఆరు రోజులు అవుతుంది, ఆ కుటుంబానికి ఎలాంటి సహాయం చేయకపోవడం ఇది తప్పు కాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు కొల్లాపూర్లో జరుగుతుంది, చిన్నంబాయి మండలంలో జరుగుతుంది, ప్రతి గ్రామంలో జరుగుతుంది. ఈరోజు కోడేరు మండలంలో జరిగింది, ఇదే కొల్లాపూర్ మండలంలో జరిగింది, చిన్నంబాయి మండలంలో జరిగింది, ఇంత పెద్దకొత్తపల్లి మండలంలో జరిగింది. ఇంత దారుణమైనటువంటి హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. పోలీసులు పట్టించుకోకుండా ఈరోజు అనవసరమైనటువంటి కేసులు పెట్టి అనవసరమైనటువంటి శిక్షణల మీద లోపలికి పంపించి ఎన్నో బీఆర్ఎస్ కార్యకర్తలను ఎంతోమందిని హింసకు గురి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ మీది కాదా, మీ నాయకులు కాదా అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.